వివాదాలకు దూరం, సబ్జెక్టుల్లో అమోఘం. ఆయనే రాజమండ్రి మాజీ ఎంపీ కాంగ్రెస్ నాయకుడు ఉండవల్లి అరుణ్ కుమార్. కాంగ్రెస్ ఏపీ విభజించిన తర్వాత ఏపీలో ఘోరంగా పరాజయమైంది. దీంతో కాంగ్రెస్ నాయకులు చాలా మంది టీడీపీ లేదా వైసీపీ కండువా కప్పుకున్నారు. కానీ ఏపీలో పరిస్థితులను అన్నిటినీ చూసి రాజకీయాలపై తన స్పందనను చెబుతారు ఉండవల్లి. చంద్రబాబు చేసే పాలనపై తన స్వరాన్ని ముందే వినిపిస్తారు మాజీ ఎంపీ ఉండవల్లి. తాజాగా సీఎం సీనియారిటీపై మాట్లాడారు. అమరావతిలో రైతుల భూముల విషయంలో ప్రశ్నించారు. రాజధాని విషయంలో నిలదీశారు. ఫిరాయింపులపై ఉండవల్లి మండిపడ్డారు. అగ్రిగోల్డ్ వివాదంలో బాబు సర్కార్ని క్వశ్చన్ చేశారు. అయితే ఆయన వైసీపీలోకి వస్తారని అనేక మాటలు వినిపించాయి. కానీ తాజాగా ఆయన ఓ సమావేశంలో దీనిపై స్పష్టత ఇచ్చారు. జగన్ అంటే రాజశేఖర రెడ్డి కుమారుడిగా తనకు అభిమానమని ఆయన వెల్లడించారు. సర్కారు చేస్తున్న పనులను నిలదీస్తూ ప్రజల్లో ఉంటాను అని ఆయన అన్నారు. తాజాగా అసెంబ్లీ కొత్త నిర్మాణాన్ని చూడడానికి వచ్చారు ఉండవల్లి. అసెంబ్లీ బాగుంది అని కితాబిచ్చారు. అలాగని టీడీపీలోకి వెళ్తానని అనుకోవద్దని, బాగోలేదని చెప్పి వైసీపీకి వెళ్తానని పొరపడవద్దని ఆయన సరదాగా ముచ్చటించారు. 2019 ఎన్నికల్లో పోటీ చేయనని ఉండవల్లి స్పష్టం చేశారు. కాంగ్రెస్ నాయకులు ఉండటం వల్ల మిత్రులతో సరదాగా చూడడానికి వచ్చానని ఆయన వెల్లడించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా JanahitamTVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.